హాయ్ అండి, వీడియోకి లైక్ కొట్టండి. ఇప్పుడు చికెన్తో ఇప్పుడు చీకులు చేస్తున్నాం. ఇప్పుడు ఇది పుల్లకు వచ్చి ఈ పొయ్యి పొయ్యి మీద కాల్స్తాం. కబాబ్ కబాబ్ చేస్తున్నాం అన్నమాట. చూడండి, ఇది చికెన్ శుభ్రం చేసుకుంటున్నాము. శుభ్రం చేసుకున్నాక పుల్లకు గుచ్చుకుంటాం. ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసి ఏమేమి వేస్తాం చూసి దాన్ని బట్టి చే చూడండి. ఆదివారం మీరు కూడా స్పెషల్గా ఇది ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చికెన్తో కబాబ్, చికెన్ కబాబ్ అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. లక్ష్మి,
ఏంటండి?
కారము, ఈ మసాలా, ఉప్పు ఇచ్చి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా కారం వేద్దాము. కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఒక పావు కేజీ చికెన్లోకి హాఫ్ స్పూన్ కారం వేయాలి.
ఉమ్, ఉమ్,
అంటే కొంత కొంత ఎక్కువ తినే వాళ్ళకి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మరీ ఎక్కువ తినకండి. సాల్ట్ సాల్ట్ మీకు తగినంత తీసుకోవాలన్నమాట.
ఉమ్.
కార్న్ఫ్లోర్ ఒక స్పూన్నర వేసుకోవచ్చు అనమాట. స్పూను స్పూన్నర వేసుకోవచ్చు. మీరు తగినంత వేసుకోండి. ఒక పావు కేజీకి స్పూన్ వేసుకోండి అనమాట. కలప మొత్తం మిక్సింగ్ కలపాలి. అన్నీ కరెక్ట్గా కారము, ఉప్పు, కార్న్ వేసుకోవాలి.
కబాబ్ మసాలా.
ఇప్పుడు మీకు ఏంటంటే కా దీని టేస్ట్ ఇంకా టేస్ట్ కోసం కబాబ్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇది మిక్సింగ్ బాగా కలపాలి. బాగా ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఆదివారం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక అరగంట మనం ఇది ఇది వేసిన అన్ని కలిపిన చికెన్ని పక్కన పెట్టుకుంటే మ్యాగ్నేట్ అవుద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అరగంట అయిపోయింది. ఇప్పుడు దీన్ని శుభం గుచ్చుకుని కాల్చుకుందాము.
లైన్గా గుజ్జుకోవాలి ఫ్రెండ్స్, ఒక్కో ముక్క ఒక్కో ముక్క. ఓకే ఫ్రెండ్స్, కాలుస్తున్నాం చూడండి. అంటే ఇది మామూలు నిప్పుల మీద అవకాశం ఉన్న వాళ్ళు నిప్పుల మీద కాల్చుకోవచ్చు, కానీ మాకు ఈ ఫెసిలిటీ లేదనమాట. ఇలా అయినా కాల్చుకోవచ్చు, బాగానే ఉంటుంది గ్యాస్ మీద అయినా. స్మెల్ అదురుతుంది, అదిరైంది, స్మెల్ బాగా వస్తుంది. ఈ స్మెల్కే నోరు ఊరిపోతుంది అనమాట. చీకులంటే చీకులే ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. సార్ మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకి బాగా ఇష్టం ఇవి, మేము బద్దాగా కాల్చి పెడతాము. చీకులంటే ఏంటంటే మీద కొద్దిగా కాలిన తర్వాత ఉల్లిపాయలు మాడకుండా జాగ్రత్తగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్, ఒక్కోసారి మాడిపోతూ ఉంటాయి. తగలంగానే ఏంటంటే ఆ వాసనకి నోరు ఊరిపోతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఆదివారం వచ్చేప్పటికి ఏంటంటే మనకి నాన్ వెజ్ లేదా ముద్ద దిగదు మన వాళ్ళకి. నాన్ వెజ్ ప్రియులకి ఏంటంటే ఎక్కువగా నాన్ వెజ్ ఏం తినాలా ఏంటా అనేది ప్రతి వారం ఆదివారం ఆలోచిస్తూ ఉంటారు. మీరు కూడా ఒక వా ఒక వారం అనేది ట్రై చేయండి. చీకులు చాలా బాగుంటుంది. చక్కగా నీట్గా కాల్చుకోండి మాడకుండా. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి, చీకులు చక్కగా కాలిపోయినాయి, కబాబు మొత్తం నీట్గా అయిపోయింది. ఇప్పుడు వేరే ప్లేట్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది కూడా కాల్ చేసుకుందాం. అది బాగా వచ్చింది ఫ్రెండ్స్, చక్కగా బాగున్నాయి కలర్ అయ్యి సూపర్ వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది అట్లా వస్తే కనుక కలరు. అదే ఎక్కువగా కాల్చుకోకూడదు, మాడిపోద్ది.
మాడిపోద్ది సరిపడా
మా వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే వేరే వాళ్ళకి మా వీడియో వెళ్ళుద్ది అనమాట. మీ నుంచి అదే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చూసారా కలరు? కలర్ చూస్తేనే నోరు ఊడిపోద్ది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. బాగుంది కదా కలరు? ఇలా కానీ వచ్చినట్టయితే మీకు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, ముక్క ముక్క ఎలాగా జ్యూసీ జ్యూసీగా ఉందో, ఊరూరిపోతుంది కదా. ఒక్కసారి మీరు కూడా చూసారా ముక్క? బా ఆదివారం చికెన్ కబాబ్ మామూలుగా ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాబ్బా, చూసారా ఫ్రెండ్స్? బాబా కొత్తిమీర. ఇప్పుడు చూసారా, ఈ ప్లేట్లో డెకరేషన్ చేద్దాం. ఇక్కడ లెమన్ కట్ చేసాం, ఇక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడు ఆనియన్ కట్ చేస్తున్నాం చూడండి ఒకసారి. చూసారా, చక్కగా వస్తుంది అనమాట. ఇట్లా కట్ చేసుకుంటే ఇలా డెకరేషన్ లాగా చేసుకోవచ్చు. చూసారా, సూపర్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. బాగుందా?
ఏంటి ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదండి. తింటానండి. ఎప్పుడు చేశారండి?
ఇప్పుడే చేసా.
ఇప్పుడే చేశారా? ఇంకా చాలా బాగున్నాయండి. బాగా చేశారు.
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఎప్పుడు చేశారు?
ఇప్పుడు ఎంత చేశాగా. బాగున్నాయా? బాగా కుదిరినాయా?
బాగున్నాయండి,
ఏది చెయ్యే
బాగున్నాయండి. తినేసాను మొత్తం.
మొత్తం తినేసావా?
సో చాలా సూపర్గా చేశారు.
ఇదేంటి మొత్తం ముక్కలేం తినేసావా?
తినేసానండి.
వారిని ఇప్పుడు అటు వెళ్ళి ఫోన్ మాట్లాడొచ్చే లోపు మొత్తం తినేసావా?
చాలా టేస్ట్గా చేశారండి, బాగున్నాయి.
నేను చేసుకున్నానయ్యి, మళ్ళీ చేయాలా?
మళ్ళీ చేయండి.
మళ్ళీ చేయాలా? చూసారా కండి వీడియో. ఈ మా వీడియోకి లైక్ కొడితే ఇంకొకరికి ప్రమోట్ అవుద్ది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.